పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఆదర్శ లయన్స్ క్లబ్ 2024-25 సంవత్సర నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం జూన్ 9 ఆదివారం సాయంత్రం 5 గంటలకు ఆకివీడు ఐ భీమవరం రోడ్లోని V convention hall Shrimati Namburi Lakshmikanthamma Lions auditorium నందు జరుగునని ఆదర్శ లయన్స్ క్లబ్ ప్రస్తుత అధ్యక్షులు మోటుపల్లి శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో 20, 23, 24 పాలకవర్గ సభ్యులు మోటుపల్లి శ్రీనివాసరావు, ఎస్కేఎం షరీఫ్, దాసరి వెంకట సత్యనారాయణ, ఎస్విజి అనిల్ కుమార్, సన్నిధి రామ వెంకటేశ్వరరావు, గొంట్ల కృష్ణమూర్తి, నేరెళ్ల రామచంచయ్య, ఓలేటి శ్రీనివాస్, ఉద్దరాజు శ్రీనివాసరాజు, ప్రసాద్ మాస్టారు, ఎండి షరీఫ్, ఇంటి వీర వెంకట సత్యనారాయణ, పల్లి రంగారెడ్డి, నూతన పాలకవర్గ సభ్యులు కాకర్ల రాజరాజేశ్వరి, మోర్లా జ్యోతిరెడ్డి, ఎంవిఎస్ నాగమణి తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
డెంటల్ క్యాంపులు, ఐ క్యాంపులు అన్నీ కూడా చాలా బాగా జరగడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కొత్తగా నూతనంగా మనం ఎన్నుకున్న మన సభ్యులు రాజేశ్వరి మేడం గారు, ప్రెసిడెంట్ గారు, జ్యోతిరెడ్డి గారు సెక్రటరీ, మన నాగమణి గారు ట్రెజరర్ గారు నియమించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళు మన క్లబ్ తరఫున వాళ్ళందరికీ కూడా మన పూర్తి సహకారం నుంచి మన క్లబ్ కార్యక్రమాలన్నీ కూడా ఏది తగ్గకుండా మన ఎదురు తీసుకెళ్తామని మా క్లబ్ సభ్యులు అందరూ కూడా మాట్లాడుతున్నారు.
క్లబ్ స్థాపించి 15 సంవత్సరాలు అయింది. ఈ 16వ సంవత్సరం 2024-25 నిమిత్తం ఒక నూతన కార్యవర్గాన్ని సభ్యుల యొక్క సమానంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. ప్రెసిడెంట్గా రాజేశ్వరి మేడం గారు, నూరాజ్యోతి గారు సెక్రటరీ గారు, నాగమణి గారు ట్రెజరర్ గారు ఎన్నుకోవడం జరిగింది. వారు చేసే ఆకివీడు గ్రామంలో సమాజ సేవ చేయడానికి ఆదర్శ క్లబ్ ముందు ఉంటుందని నేను తెలియజేస్తాను. వాళ్ళు చక్కని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు చేసే కార్యక్రమాలకి మా యొక్క తోడ్పాటు ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఇన్స్టలేషన్ ఆఫీసర్గా చిలుకూరి కృష్ణరాజు గారు ఎల్సీఎఫ్ చైర్పర్సన్గా వస్తున్నారు. అలాగే చీఫ్ గెస్ట్గా శ్రీశాంతి గారు విజయవాడ నుంచి వస్తున్నారు. వాళ్ళు చేసే కార్యక్రమాలు మా ఎందుకు కోఆపరేషన్గా ఉంటుందని చెప్పి వాళ్ళు చక్కని సమాజ సేవ చేయడానికి ఏ విధంగా చేస్తారనేది లయన్స్ క్లబ్ గురించి వివరణ తెలియజేస్తారు. Thank you.
మరి 24-25 సంవత్సరానికి 16వ ఆదర్శ క్లబ్ అధ్యక్షురాలుగా నన్ను ఏర్పాటు చేసినందుకు వారి క్లబ్కి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సెక్రటరీగా మోరా జ్యోతిరెడ్డి గారిని, అలాగే ట్రెజరర్గా బి నాగమణి గారిని కూడా, ఎం నాగమణి గారిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము ముగ్గురు కలిసి గతంలో 23-24 సంవత్సరంలో మోటుపల్లి శ్రీనివాసరావు గారు వాళ్ళ టీము, అంతకుముందు కూడా 15 సంవత్సరాల క్రితం వచ్చి ఆదర్శ క్లబ్ వారు ఏ ఏ కార్యక్రమాలను చేసి డిస్ట్రిక్ట్లోనూ ఇంటర్నేషనల్లోనూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు చేసి ఆదర్శ క్లబ్ని ఒక అత్యున్నతమైన ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు. అలాగే మేము కూడా వారి యొక్క సహాయ సహకారాలతో మా క్లబ్ను కూడా సామాజిక సేవకి వినియోగిస్తామని, చక్కటి కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి యొక్క ఏఎం చేంజింగ్ the world, అలాగే ఆ మార్పు ఏం చేయాలి అనేటువంటి మేక్ ఏ మార్క్ అని చెప్పి రెండు స్లోగన్స్ ఇచ్చారు. ఆ రెండింటినీ కూడా సమాజంలో కమ్యూనిటీలో తీసుకొచ్చి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి మా ముగ్గురు పిహెచ్డీ తరఫున కూడా ఈ క్లబ్ వారికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు 9వ తారీఖు సాయంకాలం ఆదివారం 5 గంటలకి ఈ కన్వెన్షన్ హాల్ ఐవీఎంఆర్ రోడ్లో ఉంది. దాంట్లో ఈ శాంతిశ్రీ గారి యొక్క ఆధ్వర్యంలో మల్టిపుల్ చైర్పర్సన్ గారు ఆవిడ యొక్క నిర్వహణలో ఇన్స్టలేషన్ ఫంక్షన్ అటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా పత్రికా విలేకరులు ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులు అందరూ కూడా వారి కుటుంబ సభ్యులతో విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ 8 o'clock డిన్నర్ని ఫాలో అవ్వాల్సిందిగా మనం పూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆదర్శ లయన్స్ క్లబ్ కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ సభ్యులందరూ కూడా మోటపల్లి శ్రీను గారు, గుంట్ల కృష్ణమూర్తి గారు, చెంచయ్య గారు, అదేవిధంగా అహ్మద్ గారు, అనిల్ గారు, రంగారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లయన్స్ క్లబ్ ఆదర్శ లయన్స్ అంటే సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో దిగిన కార్యక్రమాలు ఇవి. సమాజంలో ఎక్కడన్నా ఏదైనా అవసరం ఉంది అంటే ముందు మేము ఉన్నాము అని చెప్పి భరోసా ఇవ్వడానికి లయన్స్ అనేది ఎప్పుడూ కూడా ముందే ఉంటుంది. మరి అటువంటి దానిలో మమ్మల్ని ప్రెసిడెంట్గా రాజశ్రీ మేడం గారిని, మరి నన్ను, మరి మణిగారిని ఎంచుకోవడం అనేది మాకు మీ అందరూ ఇచ్చిన అవకాశం. ఈ అవకాశాన్ని ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఆదర్శ లయన్స్ మిత్రులందరూ కూడా రథసారథులుగా మేముండి మేము నడిపిస్తామని చెప్పి మాకు భరోసా ఇచ్చి మీ మహిళలందరూ ఉండాలి, మహిళలను కూడా ముందంజలో నడిపించాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో మాకు సోదరులందరూ కూడా సహకరించి మమ్మల్ని ముందు నిలబెట్టడం జరిగింది. మరి వారందరూ
ఈ ఆదర్శ లయన్స్లో రోజుకి 2-3 గంటలు సేవ చేయాలనే భావంతో నేను ఇందులోకి జాయిన్ అవ్వడం జరిగింది. మన మోటుపల్లి శ్రీనివాస్ గారు 2-3 ప్రోగ్రాంలకి పిలిస్తే నేను అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యి ఆయన ప్రోగ్రాంలన్నీ కూడా చూసి చాలా నాకు ఆనందదాయకంగా అనిపించింది. ఈ 1 ఇయర్ని బట్టి నేను ప్రతి ప్రోగ్రాంలో నాకు అవకాశం ఉన్నందుకు ప్రతి ప్రోగ్రాంకి నేను అటెండ్ అవుతున్నాను. అలాగే ఇక ముందు కూడా మాకు ఈ పెద్దలందరూ కూడా మాకు మా ముగ్గురికి బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి మీ మహిళలు ముగ్గురు కూడా ఒకే మాట మీద ఉండి ప్రతి ప్రోగ్రాం కూడా బాధ్యతగా మేము ముందుకు తీసుకెళ్లాలనే భావంతో ఉన్నాము. రోజు నా సాయశక్తులా రోజుకి 2-3 గంటలు ఆదర్శ లయన్స్ క్లబ్కి ఏదో ఒకటి సేవా భావంతో ముందుకెళ్లాలనే భావంతో నేను ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. రేపు.
ప్రతి సంవత్సరం కూడా ఇంటర్నేషనల్ నుంచి క్లబ్ లెవెల్లో కూడా ఏ సంవత్సరం ఆ సంవత్సరం కొత్త టీములు రావడం, కొత్త కార్యక్రమాలు రూపొందించి సమాజంలో సేవకి ఎక్కడా కూడా విరామం లేకుండా మా లయన్స్ రూపొందించిన అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ క్లబ్బు 16 సంవత్సరాల క్రితం నేను పెట్టడం జరిగింది, ఆదర్శ లయన్స్ క్లబ్బు. అది నాకు చాలా గర్వకారణంగా ఉంది. పేరులోనే పెన్నిది, మరి ఆదర్శ దేంట్లోకైనా ఆదర్శ లయన్స్ క్లబ్ అనేది ఏం చేతనంటే కులాలకి మతాలకి అతీతంగా, కార్యక్రమాలకు కూడా అతీతంగా, ఎందుకంటే ఎక్కడ వాంటింగ్ ఉందో అక్కడ మేము ఉన్నాం అని చెప్పే వ్యక్తులే లయన్స్. ఆ లయన్స్లో ప్రత్యేకమైన వ్యక్తులు ఆదర్శ లయన్స్ క్లబ్ సభ్యులు. మరి ఈ క్లబ్కి